ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కర్కాటక రాశి వారి యొక్క గోచార ఫలాలు మే మాసంలో ఎలా ఉంటాయో ఇక్కడ ఈ కర్కాటక రాశిలో పునర్వసు 4వ పాదము, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాల వారు జన్మించి ఉంటారు. మీ పేరులోని మొదటి అక్షరాలు హి హు హే హో డా డే do do day do అనే అక్షరాలతో ప్రారంభమై ఉంటాయి. మే నెలలో కర్కాటక రాశి వారికి లగ్నంలో జన్మలో అనగా కుజుడు, తృతీయ స్థానంలో కేతువు, భాగ్యస్థానంలో బుధుడు, అలాగే భాగ్యస్థానం అంటే మీనరాశిలో బుధ, శుక్ర, శని, రాహులు 4 గ్రహాలు ఉంటాయి. దశమ స్థానంలో మేషంలో రవి ఉచ్చస్థితిలో ఉంటాడు. లాభస్థానంలో గురువు సంచారంలో ఇస్తున్నాడు. లాభగురువు ఉండడం వల్ల వీరికి అన్ని రకాల శుభఫలితాలు ఉంటాయి ఈ సంవత్సరం. ఈ నెలలో జ్వరం ఖడ్గవర్ణ వ్రణం చైవ భార్యాబంధు విరోధకృత్ చంద్ర రాశిగతే భౌమే యక్ష రాక్షస పీడితం. కుజుడు జన్మరాశి యందు సంచారం చేస్తున్న కాలంలో జ్వరము, కత్తి వలన కలిగిన ఇబ్బందులు, గాయములు వలనను, వ్రణముల వలనను బాధపడయు, బంధు విరోధమును, కుటుంబ కలహమును, దుర్మార్గముల వలన బాధయు కలుగును. సంతాన సౌఖ్యము, నూతన స్త్రీ పరిచయాలు, స్పెక్యులేషన్స్లో అనుకూలత, సంతోష వార్తలు వింటారు ఈ నెలలో. కోపం కొద్దిగా ఎక్కువగానే ఉంటుంది ఈ నెలలో జన్మగురు సంచారం వల్ల. వాహన ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వాహనం నడిపించినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి, ఏకాగ్రత పాటించండి, సిగ్నల్ జంప్ చేయవద్దు. మీరు ముఖ్యంగా వాహనం తెల్లవారుజామున కానీ అర్ధరాత్రి సమయాల్లో ప్రయాణాలు చేయడం మానుకోండి. దానివల్ల ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఆందోళన కలిగే పరిస్థితులు ఏర్పడకుండా ఉండాలంటే మీరు కొంత సమయాన్ని పాటించి మీ సమయపాలనను, మీ జీవిత శైలిని మార్చుకోండి. ఈ నెలలో గురుగ్రహ అనుకూల సంచారం వల్ల అన్ని విధములుగా యోగమే ఉంటుంది. సంతానం సౌఖ్యము, ఆరోగ్యం బాగుంటుంది. ఆర్థిక లావాదేవీలు సంతృప్తిగా ఉంటాయి. నూతన కార్యక్రమాలు శ్రీకారం చుడతారు. సంతానం విదేశ యానయోగానికి ప్రయత్నం చేసేవారికి ఫలితం లభిస్తుంది. కుటుంబ సౌఖ్యం లభిస్తుంది. కొన్ని సమస్యలు మబ్బు వీడినట్లు వీడిపోతాయి. సంఘంలో మీ హోదా పెరుగుతుంది. నూతన పరిచయాలు లాభిస్తాయి. మాసాంతంలో సోదర మూలక విరోధాలు, ఉద్యోగులకు స్థాన మార్పులు, గృహ మార్పులు తప్ప కలిగే అవకాశాలు ఉన్నాయి. భార్యతో స్వల్పంగా ఇబ్బందులు.
దంపతుల మధ్య ఏర్పడే అవకాశం ఉంటాయి కాబట్టి మౌనంగా ఉండడం మంచిది. కోపాన్ని తగ్గించుకోండి. కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్నవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. వివిధ రకాల వనరుల ద్వారా ధనం చేకూరుతుంది. సేవా కార్యక్రమాల్లో, ధార్మిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. నూతన గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు. ఆర్థిక లావాదేవీలు జాగ్రత్తలు అవసరం. విద్యార్థులకు ఈ మాసం చాలా అనుకూలంగా ఉంది. ఆరోగ్యం జాగ్రత్త వహించాలి. నరఘోష తొలగడానికి ఇంట్లో, వ్యాపార సంస్థల్లో ధూపం వేయండి, తొలగిపోతుంది. నూతన అవకాశాలు అందుకోగలుగుతారు, వదలకండి. కొత్త ప్రయత్నాలు, నూతన కార్యక్రమాలు ప్రారంభిస్తారు. కోర్టు, పోలీస్ స్టేషన్ల గొడవలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి. ఉన్నత విద్యా అవకాశాల కోసం విదేశీ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. రుణాలు అందుకోగలుగుతారు. పుస్తక ప్రచురణలు కలిసి వస్తాయి. రిజిస్ట్రేషన్ కలిసి వస్తుంది. స్థిరాస్తుల అమ్మకాల విషయంలో తోబుట్టువులతో మనస్పర్ధలు ఉంటాయి. చేస్తున్న వ్యాపారాల్లో లాభాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. అప్పులు చేయాల్సిన పరిస్థితి తరచుగా ఏర్పడుతుంటుంది. అనుకూల తేదీలు 4, 8, 16, 18, 25, 27, 31. ప్రతికూల తేదీలు 2, 6, 11, 13, 20, 23, 29. ప్రతిరోజు శ్రీ మేధా దక్షిణామూర్తి అష్టకం పారాయణ చేయండి. గణపతికి కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. సర్పదోష నివారణకు సుబ్రహ్మణ్య కరావలంబ సూత్రం, హనుమాన్ చాలీసా పారాయణ చేయండి. ట్రాఫిక్ పోలీసులకు నీటిని సప్లై చేయండి వీలైనప్పుడు, మీకు వీలైనంత వరకు. ఎవరికైనా అన్నదానం చేయండి. దీనివల్ల రక్తదానం చేయండి. దీనివల్ల మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. ప్రతిరోజు సుబ్రహ్మణ్య అష్టకం కూడా పారాయణ చేసుకుంటే మంచి ఫలితం లభిస్తుంది. శుభమస్తు.